Nellore జిల్లాలో చరిత్ర సృష్టించేలా పోలీసులు చేపట్టిన యాక్షన్ కార్యక్రమం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. రౌడీయిజానికి, నేరాలకు ఇకపై స్థానం లేదంటూ జిల్లా ఎస్పీ శ్రీమతి అజిత గారి ఆదేశాల మేరకు పోలీసులు సరికొత్త పంధాను ఎంచుకున్నారు. నగరంలో నమోదైన రౌడీ షీటర్లను గుర్తించిన పోలీసులు వారిని సాధారణ ప్రజల కళ్ల ముందే ఊరేగించారు. నెల్లూరులోని పీఆర్సీ సెంటర్ నుండి గాంధీ బొమ్మ వరకు రౌడీ షీటర్లు నడుచుకుంటూ వెళ్లాల్సి వచ్చింది. ఇది కేవలం హెచ్చరిక కాదు, నేరస్తుల గుండెల్లో భయాన్ని నింపే విజువల్ వార్నింగ్. ఈ సాహసోపేతమైన కఠినమైన చర్య తీసుకున్న ఎస్పీ అజిత గారిపై జిల్లా వ్యాప్తంగానే కాక అన్ని వర్గాల ప్రజల నుండి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. పోలీసులంటే ఇది కదా అని ప్రజలు జేజేలు పలుకుతున్నారు. ఈ ఒక్క చర్యతో నెల్లూరు జిల్లా పోలీసుల ప్రతిష్ట, గౌరవం అమాంతం పెరిగింది. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇకపై ఇంకో ఎత్తు అన్నట్లుగా పోలీసుల వైఖరి మారింది. ఇక కౌన్సిలింగులు, వార్నింగ్లు కాదు, నేరుగా పోలీస్ కోటింగ్ ఖాయమని స్పష్టమవుతోంది.